తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ రెండు వేల ఇరవై మూడులో గెలిచి revanth reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు ఇరవై నెలలు అయిపోతున్నాయి.
ఎనుముల revanth reddy అనే నేను.
మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే జాబులు వస్తాయని చెప్పి ప్రతి ఒక్క పట్టభద్రుడు కలలు కన్నారు. మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే జాబ్ క్యాలెండర్తో పాటు నాలుగు వేల నిరుద్యోగ భృతి వస్తుందని చెప్పి కోచింగ్ సెంటర్లలో యువకులు సంబరాలు చేసుకున్నారు. మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే ఇరవై ఐదు వేల గౌరవ పెన్షన్తో పాటు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని చెప్పి అమరవీరుల కుటుంబాలు ఆశలు పెట్టుకున్నారు. దీనికి తగ్గట్టుగానే ఎలక్షన్లలో ఎక్కడ కూడా తగ్గకుండా తాటికాయంత అక్షరాలతోని మొట్టమొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రచారం చేసుకున్నారు. పద్దెనిమిది ఏళ్ళు పైబడిన మహిళా విద్యార్థులకి ఉచిత స్కూటీలు ఇస్తామని చెప్పి ప్రచారం చేసిళ్ళు. వీళ్ళు చేసిన ప్రచారం మొత్తం నమ్మి తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు, తెలంగాణ మహిళలు అందరూ కలిసి వీళ్ళకి అధికారం కట్టబెట్టిల్లు. కానీ ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఏ యువకుల వల్ల revanth reddy ముఖ్యమంత్రి అయిండో ఇప్పుడు అదే యువకులను వెన్నుపోటు పొడుస్తున్నాడా? యువత వల్ల congress అధికారంలోకి వచ్చి revanth reddy ముఖ్యమంత్రి అయిండు, కానీ revanth reddy వల్ల లేదా congress పార్టీ వల్ల యువత ఎంత మోసపోతున్నారో ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎక్స్పోజ్ చేద్దాం.